సో ఈ వీడియో చూస్తున్న మీకు నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు. అండ్ మీరు ఒకవేళ ఈ స్లిప్స్ పెట్టి డిపార్ అయిపోతే అది మీ ఇష్టం, మీ చాయిస్ అది. ఎందుకంటే నేను ఓన్లీ అవి ఎట్లా పెడతారు, అవి ఎట్లా అంటే కొంతమంది అవగాహన కోసం, అంటే మైక్రో జెరాక్స్లు ఎట్లా ఉంటాయి అండ్ దాని ఫార్మేట్ ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఎలా తీస్తారు, వాళ్ళు స్లిప్స్ అనేవి ఏ ప్లేస్లో పెట్టి కాలేజ్ లోపలికి వెళ్తారు అండ్ అన్నీ కూడా వాళ్ళు చెక్ చేస్తారు. గేట్ ఎంట్రన్స్ అనేది చెక్ చేస్తారు. అది లోపలికి వెళ్తే అది మీరు సక్సెస్ అయినట్టే, అండ్ బయట మీరు ఫెయిల్యూర్ అయిపోతే నేనేం చేయలేను. సో అయితే ఈ స్లిప్స్ ఎలా పెడతారు, ఎలా ఉంటుందని నేను రాంగ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అండ్ ఇది మంచి వీడియో కాకపోయినా కూడా నేను మీకు క్లారిటీ ఇచ్చానైతే అనుకుంటున్నాను. అయితే మీకు నాకు ఎటువంటి సంబంధం అయితే లేదు guys. So hi guys, welcome back to Telugu World Wide channel. And చాలామంది స్టూడెంట్స్ అయితే అండ్ బ్రో స్లిప్స్ పెట్టి ఎట్లా పాస్ అవ్వాలి అని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. సో ఈ వీడియోలో కంప్లీట్గా అండ్ అంటే కొంతమంది స్లిప్స్ పెట్టి ఫెయిల్ అయిన వాళ్ళు, డిపార్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, స్లిప్స్ పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అయితే మీరు స్లిప్స్ పెట్టి రాసారనేది అడుగుతున్నారు. సో నేనైతే స్లిప్స్ పెట్టి అయితే రాయలేదు. అంటే మన ముందు బ్యాచ్ ముందున్న వాళ్ళు, వెనుకున్న వాళ్ళు, పక్కన్న వాళ్ళు రాస్తుంటారు కదా, వాళ్ళ దగ్గర చూసి వాళ్ళు ఎలా పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, స్లిప్స్ ఎలా తీస్తున్నారు, సో ఎంత మైక్రోలో తీస్తున్నారు అనేది క్లారిటీగా అయితే చూపిస్తాను. సో వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. అలాగే ఈ వీడియోకి నేను ఒక 300 లైక్స్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో అంటే ఈ వీడియో ఎవరికంటే అండ్ ఎవరైతే బాగా చదవలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే కొంతమంది డేరింగ్ చేసి స్లిప్స్ పెడతారు, కొంతమంది ఏమీ రాక అండ్ ఏదో ఒకటి రాయాలని దీని మీద స్లిప్స్ పెడతారు. సో ఈ స్లిప్స్ అనేవి మీరు ఇన్విజిలేటర్కి దొరికితే డెఫినెట్లీ డిపార్ అయితే అయిపోతారు. అండ్ అందుకోసం జాగ్రత్తగా చూసి మరి పెట్టండి, అందుకోసం చెప్తున్నాను. సో ఈ వీడియో ఓన్లీ ఒక స్లిప్స్ ఎలా పెడతారనే పర్పస్ మీద మాత్రమే మీకు చూపిస్తున్నాను. డెఫినెట్లీ అయితే మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూసుకుంటే ఇది ఒక A4 size paper. A4 size పేపర్లో మనకి రైట్ సైడు లెఫ్ట్ సైడు ఉన్న క్వశ్చన్స్ ఎన్ని వచ్చాయి చూడండి. 1, 2, 3, 4, అంటే మొత్తం 4 క్వశ్చన్స్ అయితే వచ్చాయి A4 size paper మీద. ఇదే పేపర్ని మనం మైక్రోవేవ్లో తీస్తే క్వశ్చన్స్ ఎట్లా వస్తాయి అంటే ఎగ్జాంపుల్గా నేను సో చూసారు కదా లెటర్స్ అనేవి ఎంత చిన్నవిగా ఉన్నాయో. సో ఇది మైక్రో అంటే ఇంత పెద్ద అక్షరాలని మనల్ని ఇంకా చిన్నవిగా చేస్తుంది, బాగా చిన్నవిగా చేసేసి ఈ ఫార్మేట్లో మనకైతే రావడం జరుగుతుంది. ఈ ఫార్మేట్ని మనం తీసుకొచ్చిన తర్వాత ఒక A4 size paper ఇది. సో దీన్ని ఎన్ని ఫోల్డ్ చేస్తే మనకి ఇందులో ఎన్ని క్వశ్చన్స్ పడతాయి అనేది కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను ఎగ్జాంపుల్ కింద. అంటే మ్యాక్సిమం మనకి మైక్రో జెరాక్స్లు అనేవి A4 sheet paper మీద అయితే తీయడం జరుగుతుంది. సో ఈ A4 sheet paper మీద ఎన్ని క్వశ్చన్స్ పడతాయి, మనం ఎన్ని విధాలుగా మనం దీన్ని రాయొచ్చు అనే క్లారిటీ అయితే చూపిస్తాను. సో ఫస్ట్ మనం పట్టుకెళ్ళేటప్పుడు స్లిప్స్ అనేవి ఈ ఫార్మెట్లో పట్టుకెళ్ళరు. అండ్ కొంతమంది అయితే ఇంకా చిన్నగా ఫోల్డ్ చేస్తారు. ఇది <clears throat> ఎంతవరకు ఫోల్డ్ చేస్తే ఎంతవరకు ఫోల్డ్ చేస్తారు మ్యాక్సిమం.
ఈ ఫోల్డ్ చేసిన దాన్ని కొంతమంది కాలర్స్లో పెట్టుకుంటారు. కాలర్స్ అంటే మీకు ఐడియా ఉంటుంది, మనం షర్ట్ వేసుకునేటప్పుడు ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసేటప్పుడు అండ్ సైడ్ కాలర్స్ ఉంటాయి కదా, ఈ కాలర్స్లో ఫోల్డ్ చేసుకొని దీన్ని అప్లై పెట్టుకుంటారు. అండ్ ఇంకోటి అండ్ నెక్ దగ్గర ఉన్న కాలర్ దగ్గర పెట్టుకుంటారు. ఈ నెక్ దగ్గర కాలర్లో కూడా కొంతమంది పెట్టుకుంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే, నాకు తెలిసి అంటే నేను చూసిన వాళ్ళని చెప్తున్నాను, సో మీరు ఇంకా ఎక్కడైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అది. అండ్ నాకు తెలిసిన వాళ్ళు, నా దగ్గర ఉన్న వాళ్ళని చూశాను కాబట్టి చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే షూస్ ఉంటాయి కదా, సాక్సుల్లో అండ్ చాలా కిందన అడుగును పెట్టేసి తెచ్చేస్తారు. ఇంకొంతమంది లోపల అంటే అండర్వేర్లో పెట్టి తెచ్చిన వాళ్ళు కూడా చూశాను. సో ఇది నవ్వవలసిన విషయం కాదు. అండ్ చాలామంది అండర్వేర్లో పెట్టి మాత్రం తెచ్చుకుని మరి రాసుకునే వాళ్ళని కూడా చూశాను. వాళ్ళందరికీ హ్యాపీగా ఎవరికి తెలియకుండా పాస్ అయిన వాళ్ళని కూడా చూశాను. సో ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ వన్ ఇక్కడ మనకి ఇది A4 size paper కదా. ఈ A4 size పేపర్లో మనకి ఎన్ని క్వశ్చన్స్ పడతాయో చూడండి, 1, 2. సో అంటే మనం ఇక్కడ దీన్ని ఎలా పట్టుకెళ్తున్నామో అదే మడతలో తీయాలి. సో ఇక్కడ ఫస్ట్ ఈ క్వశ్చన్ మీకు పడిందంటే ఇలా ఇలా అంటే ఈ ఈ ఈ హ్యాండ్స్తో ఇలా పట్టుకోవాలి. ఈ హ్యాండ్స్తో పట్టుకొని దీనికి ప్లాంకో లేదంటే క్వశ్చన్ పేపరో ఏదో అడ్డు పెట్టి ఇలా రాస్తారు. సో మళ్ళీ ఫస్ట్ క్వశ్చన్ అయిపోగానే సెకండ్ పోర్షన్కి ఇలా ఫోల్డ్ ఇలా తిప్పేస్తారు. మళ్ళీ సెకండ్ అయిపోగానే మళ్ళీ దీన్ని ఎలాగైతే ఫోల్డ్ చేసామో సో అలాగే మళ్ళీ సేమ్ యాజ్ ఈజ్గా అంతే ఫోల్డ్ చేసేసి 4 3 4. సో 3 4 క్వశ్చన్స్ రాసేగానే టోటల్గా మొత్తం మళ్ళీ యాజ్ ఈజ్గా ఎలాగైతే మడత పెట్టారో అలా మడత పెట్టేసి 5 6 సో 7 8 చూసారు కదా, 7 8. సో ఇంకొక మడత అయితే ఉంటుంది. ఇంకో మడత తీస్తే మనకి 8 ఉన్నాయి కదా, చూసారు కదా, 9 10 11 12 13 14 15 16. అంటే ఒక A4 size paper మీద మనకి టోటల్గా 16 క్వశ్చన్స్ అయితే పడతాయి. అంటే మైక్రోవేలో జెరాక్స్ తీసేస్తే. సో చూసారు కదా, మొత్తం ఒక 16 క్వశ్చన్స్ అయితే మనకి ఇందులో క్లారిటీగా అయితే మనకు పడతాయి. సో అది కూడా. అండ్ మైక్రో జెరాక్స్లు అంటే చాలామందికి తెలియట్లేదు, బ్రో మైక్రో జెరాక్స్లు ఎట్లా ఉంటాయి, దాని క్వశ్చన్స్ ఎట్లా ఉంటాయి అనేది అడుగుతున్నారు. సో ఇక్కడ మైక్రో అంటే ఎంత చిన్న అక్షరాలు ఉన్నాయో చూసారు కదా. సో ఇక్కడ మనకి ఈ చిన్న అంటే ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను, ఇవి ఇంత చిన్న అక్షరాలు అయితే ఇంత డీటెయిల్గా అయితే ఉంటాయి మైక్రో అనేది. అయితే మీరు మైక్రోకి అరౌండింగ్ ఒక 5 రూపీస్ 10 రూపీస్ తీసుకుంటారు అనుకుంటా ఒక్కొక్క క్వశ్చన్స్కి. అంటే ఒక A4 size paper మీద ఎన్ని క్వశ్చన్స్ వస్తే అన్ని క్వశ్చన్స్ కలుపుకొని ఒక 10 రూపీస్ అంత తీసుకుంటారు. సో చూసారు కదా, మ్యాక్సిమం ఇది మైక్రో ఉంటుంది. ఒక A4 size paper మీద మాత్రమే ఒక ఫ్రంట్ సైడ్ మాత్రమే 16 క్వశ్చన్స్, మళ్ళీ బ్యాక్ సైడ్ మాత్రం ఏముండదు. ఎందుకంటే మనం ఒక్క పక్క మాత్రమే పట్టుకుని వెళ్ళాలి, రెండు పక్కలు పట్టుకుని వెళ్తే అక్కడ తీయడానికి చాలా కష్టం, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. సో ఇంకోటి ఏంటంటే ఈ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏవి అంటే మీకు ఒక బ్యాక్ ఒక 5-6 క్వశ్చన్స్ పేపర్స్ ఉంటాయి కదా, వాటిని రిఫరెన్స్గా తీసుకొని వాటిలో ఉన్న ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని టిక్ పెట్టుకొని వాటిని జెరాక్స్ మాత్రమే తీయించండి. అండ్ అందుకోసం తప్పకుండా మీరు డెఫినెట్గా అయితే మీరు డిగ్రీ అయితే డిగ్రీ, 10th class అయితే 10th class, intermediate అయితే ఇంటర్మీడియట్, ఏదైనా మీరు పాస్ అవ్వాలనుకుంటే ఈ ఫార్మాట్లో మీరు అప్లై చేస్తే డెఫినెట్గా మీరు అండ్ 99% పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకొక 1% ఏమైతుందంటే వన్స్ ఇన్విజిలేటర్ దొరికారంటే అతన్ని మీరు మేనేజ్ చేసుకుంటే మీకు క్లారిటీ ఇచ్చానైతే అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. జై హింద్.